Hi hello welcome to Prahalada. మా టీవీలో వస్తున్నటువంటి మామగారు సీరియల్ ఎంతో కుటుంబ నేపథ్యంతో కూడినటువంటి కథతో అందరినీ ఆహ్లాదకరంగా, ఉత్తేజకరంగా ఎంతోమందిని ప్రేక్షకులను ఆకట్టుకుందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మానవ బంధాలు, మానవ సంబంధాలు, అత్తమామలు కోడళ్ళకు మధ్య ఉన్నటువంటి సంబంధాలు తెగదంపులు చేసుకున్నటువంటి ఈ తరుణంలో ఈ మామగారు సీరియల్ ఎంతో గొప్ప విలువలతో కూడినటువంటి క్యారెక్టర్స్తో కూడినటువంటి లక్షణాలు ఈ మామగారు సీరియల్స్లో ఉన్నాయి. అన్నదమ్ముళ్ళు, తోడికోడళ్ళు, అత్తమామల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఏ విధంగా ఉండాలో కళ్ళకు కట్టినట్లు ఈ సీరియల్లో డైరెక్టర్ చూపించినారు. ఇటువంటి సీరియల్స్ను మరెంతో ఆదరిస్తారు తెలుగు ప్రజలు. కానీ కొన్ని కొన్ని సీరియల్స్లలో మాత్రం కథకు కార్యానికి ఎటువంటి సంబంధం ఉండదు. కానీ మామగారి సీరియళ్ళు ఈ తరుణంలో ఇప్పుడు ఈనాటి సమాజానికి అద్దం పట్టేలా ఉందని చెప్పవచ్చు. మానవ సంబంధాల అణగారిపోతున్నటువంటి తరుణంలో ఇటువంటి సీరియల్స్ మరిన్ని రావాలి, మరిన్ని విలువలతో కూడినటువంటి కథలు డైరెక్టర్స్ తీయాలని తెలుగు ప్రేక్షకులు కోరుకుంటున్నారు. చెంగయ్య పాత్రలో మామగారు కుటుంబ పెద్దగా కొడుకులను అజమాయిషి చేయడంలో కానీ, కోడలను అజమాయిషిలో చేయడం కానీ మామగారు నటనా తీరు అద్భుతమని చెప్పవచ్చు. ఆయన కన్నిచూపు కంటి చూపుతో పరిపాలిస్తున్నటువంటి తీరు అమోఘం, అద్భుతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ సీరియల్ లాంటి కథలు మీకు నచ్చినట్లయితే వచ్చిన లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.